అన్ని కాలాలలో కూడా ప్రభు తన కృప మన మీద ఉంచాడు, తన కరుణగల హస్తం మన మీద ఉంది. ఆయనకి మనం మొరపెట్టగా ఆయన మనకి ఉత్తరమిస్తాడు. అదే రీతిగా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయా సమయాల్లో తన సేవకుల ద్వారా కొన్ని అద్భుతాలు జరిగిస్తాడు. అయితే సేవకులు గుర్తించవలసిన సత్యం ఏంటంటే ఆ స్వస్థత ఇచ్చేది ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారు తప్పించి ఏ వ్యక్తి కూడా స్వస్థత ఇవ్వలేడు. దానికి రుజువుగా బైబిల్లో అనేక మంది సేవకుల గురించి మనం చూస్తూ ఉంటాం. ఎలీషా ఎంతో మంది వ్యక్తుల్ని బాగు చేశాడు, కానీ మరణించిన వారిని సైతం ఆయన పైకి లేవనెత్తాడు, కానీ ఆయన చివరికి మరణకరమైన వ్యాధితో చనిపోయారు. అదే రీతిగా పౌలు గారు అనేక మందికి స్వస్థత ఇచ్చారు, కానీ ఆయన యొక్క శరీరంలో ఒక అనారోగ్యం అనేది ఉన్నది. అయితే స్వస్థత అనేది దేవుడిచ్చేది ఏ సమయంలో ఎవరికి అవసరమో ఆ స్వస్థత పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా జరిగిస్తూ ఉంటాడు. అది ఎప్పటికీ జరుగుతుంది. ప్రభు రాకడ వరకు కూడా ఈ స్వస్థతలు కావచ్చు, అద్భుతాలు కావచ్చు, దేవుడు తప్పక జరిగిస్తూ ఉంటాడు. ఇక్కడ ఐనయ్య అనే ఒక వ్యక్తి సుమారు ఎనిమిది సంవత్సరాల నుండి పక్షవాయుతో బాధపడుతూ ఉన్నాడు. అంతవరకు ఆయన సంఘములో లేడా? ఉన్నాడు, సహవాసంలో ఉన్నాడు. కానీ పేతురు గారు వచ్చి ఆ వ్యక్తితో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, నేను కాదు, నా చేతిలో ఏమీ లేదు. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను స్వస్థపరుస్తున్నారు, నీ పరుపు నువ్వు పరుచుకో, నీ పని నువ్వు చేసుకో. ఇంతవరకు నీ పరుపును వేరే వాళ్ళు వచ్చి చేస్తున్నారు, ఇక పైన ఆ పని చేయవలసిన, అలాగే నీకు ఎవరు సహాయం చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీ పక్షవాయువు ఈ రోజు నుంచి తొలగింపబడుతుంది, నీ పక్షవాయువు నుంచి నువ్వు విడుదల పొందబోతున్నావనే విషయాన్ని పేతురు గారు ఆ ఆయన అనే ఒక వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ జరిగిన అద్భుతాన్ని బట్టి అక్కడ ఉంటున్న ప్రజలు ఏమయ్యారంటండి? లుద్దాలో ఉన్నవారు, షారోన్లో ఉన్నవారు అందరూ ఏమయ్యారంటండి? ప్రభు తట్టు తిరిగారు. ఆ అద్భుతము జరగడం ద్వారా అక్కడ ఉంటున్న అనేక మంది ప్రజలు ఏమయ్యారంటండి? ప్రభు వైపు త్రిప్పబడ్డారు. అంటే అంతవరకు వారు ఏదో విధంగా వారి యొక్క జీవితాన్ని, వారి యొక్క జీవన గమనాన్ని కొనసాగిస్తున్నారు. ఎప్పుడైతే ఈ అద్భుతం వారి మధ్య జరిగిందో, ఇన్ని సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు ఈ వ్యక్తి అనారోగ్యంతో మన మధ్య ఉన్నాడు. ఇప్పుడు పేతురు అనే దైవసేవకుడు వచ్చి అతనికి స్వస్థత కలిగించాడు. యేసుక్రీస్తు ప్రభు వైపు త్రిప్పబడ్డారు వాళ్ళు, పాస్టర్ గారి వైపు త్రిప్పబడలే. ఈరోజు చాలామంది తెలియని అమాయకమైన విశ్వాసులు ఏమవుతున్నారంటే పాస్టర్ని ఫోకస్ చేస్తున్నారు. అది ఒక విగ్రహారాధనకి సమానంగా మారిపోతుంది. ఇక్కడ పేతురు గారు అంత అద్భుతం చేసిన అక్కడ ఉన్న జనులు ఎవరి వైపు త్రిప్పబడ్డారండి? ప్రభు తట్టు త్రిప్పబడ్డారు. ఈరోజు అది జరగడం లేదు కనుకనే అనేక చోట్ల స్వస్థతలు బట్టి దేవునికి అవహేళనకరమైన డిబేట్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా మనం చూసినట్లయితే ఇక్కడ దోర్కా అనే ఒక మరి విధవరాలు ఆమె దేవుని పరిచర్యలో బహుబలంగా వాడబడుతూ ఉన్నప్పుడు, అనేక మందికి సహకారిగా ఉన్నప్పుడు ఆమె కూడా మరణించింది. అయితే పేతురు గారు అక్కడ ఉన్నారనే సంగతి తెలిసినప్పుడు మనం చూసినట్లయితే ముప్పై ఆరు నుంచి, మరియు యొప్పేలో తబితా అని ఒక శిష్యురాలు ఉండెను, ఆమెకు భాషాంతరము డొర్కా అని పేరు.
మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఆమెకు ఆమె సత్క్రియలను
సత్క్రియలను ధర్మకార్యలను బహుగా చేసి ఉండెను. ఆ దినములయందు కాయలాపడి, అంటే ఆ దినములయందు ఆమె అనారోగ్యానికి గురి అయ్యి చనిపోగా వారి శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండట చేత, అంటే లుద్ద అనే ప్రాంతము యొప్పే అనే ప్రాంతానికి దగ్గరగా ఉన్న కారణం చేత పేతురు గారు అక్కడ ఉన్నారనే విషయాన్ని అక్కడ ఉంటున్న ప్రజలు తెలుసుకుని పేతురు గారి దగ్గరికి సమాచారం పంపించారు. మీరు త్వరగా తడువు చేయకుండా, ఆలస్యం చేయకుండా డోర్కా గారు చనిపోయారు, ఆమె దగ్గరికి మీరు రండి ప్రార్థించండి అన్నప్పుడు అక్కడ పేతురు గారు వచ్చి ఏం చేస్తారని మనం ఆలోచన చేసినట్లయితే నలభై వాక్యం,
పేతురు అందరినీ వెలుపలకు పంపి
ఆ పేతుర్ని అందరినీ వెలుపలకు పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబిత లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతుర్ని చూచి లేచి కూర్చున్న.
మోకాళ్ళ ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురు చూచి లేచి కూర్చుండెను.
ప్రియమైన వారులారా, ఇక్కడ లుద్దాలో పక్షవాయు కలిగిన వ్యక్తితో ఏం మాట్లాడాడని, యేసుక్రీస్తు ప్రభు నిన్ను స్వస్థపరుస్తూ ఉన్నాడని చెప్పారు. నోటి మాటతో చెప్పాడు అక్కడ. ఇక్కడ మరి డోర్కాను మరణం నుంచి జీవంలోనికి నడిపించడం కోసము ఇక్కడ ఆయన మోకాళ్ళుని ప్రార్థన చేస్తాడు. శవం వైపు తిరిగి మోకాళ్ళు ప్రార్థన చేస్తాడు. అంటే ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క విధమైన రీతిగా దేవుడు తన కార్యాన్ని జరిగిస్తూ ఉంటాడు. అక్కడ నోటితో చెప్పినట్లుగా ఆయన ఆయన పక్షవాయు కలిగిన వ్యక్తితో నోటితో చెప్పినట్లుగా ఇక్కడ నోటితో చెప్పలేదు. కాబట్టి దేవుడు తన సేవకుడు ద్వారా ఆయా సమయాలలో ఆయా విధాలుగా అద్భుతాలు చేయడానికి వాడుకుంటూ ఉంటాడు. కాబట్టి ఈరోజు ఈ అద్భుతం జరగడం బట్టి అక్కడ ఏమి సంభవించిందని మనం చూసినట్లయితే నలభై రెండో వాక్యం,
ఈ
ఆ నలభై ఒకటి నుంచి చదవండి.
అతను ఆమె
అతను ఆమెకి చేయిచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్లను పిలిచి ఆమె సజీవురాలుగా వారికి అప్పగించెను. ఇది యొప్పే అందంతటా తెలిసినప్పుడు అనేకులు ప్రభునందు విశ్వాసముంచిరి. యొప్పేలో ఉన్న వారందరూ ఈ సంగతి తెలుసుకున్నప్పుడు ఏమయ్యారంటండి, అనేకులు ప్రభు యందు విశ్వాసముంచారు. పేతురు గారి యందు విశ్వాసం ఉంచలేదు, లేదంటే అద్భుతము చేయబడిన డోర్కా యందు వారు విశ్వాసం ఉంచలేదు. ఎవరి యందు విశ్వాసం ఉంచారండి? ప్రభు యందు విశ్వాసం ఉంచారు. కాబట్టి దేవుడు కొన్ని సందర్భాల్లో తప్పక అద్భుతాలు మన మధ్య జరిగిస్తాడు.
ఆయన అద్భుతాలు ఆగిపోలేదు. ఆయన అద్భుతాలు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి ప్రభు రాకడ వరకు. అయితే మనమే చాలా సందర్భాలలో లేఖనాలు ఉంటున్న సత్యాన్ని తెలుసుకోలేక పొరపాటు పడుతూ ఉంటాం. కొంతమంది స్వస్థతలు లేవని, కొంతమంది అద్భుతాలు లేవని, కొంతమంది మరి భాషలు లేవని, రకరకాలుగా ఎవరికి నచ్చినట్టుగా వారు వాదోపవాదాలు చేసుకుంటూ ఉంటారు. అయితే వాక్యం ఎప్పుడు సత్యమే, వాక్యం ఎప్పుడు న్యాయంగానే మాట్లాడుతుంది. ఇక్కడ అద్భుతాలు ఎప్పుడు జరిగినా కూడా ఒక వ్యక్తి ద్వారా ఒక పాత్రగా దేవుడు వాడుకున్నాడు, కానీ ఆ వ్యక్తిలో ఉన్న శక్తిని బట్టి ఆ అద్భుతము జరగలేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ వ్యక్తి ద్వారా పనిచేస్తూ వచ్చాడు. కాబట్టి అద్భుతాలు తప్పక జరుగుతాయి. ఎప్పుడంటే దేవుడు ఎప్పుడు ఆ వ్యక్తికి అటువంటి అద్భుతం అవసరం అప్పుడు జరిగిస్తాడు. ఇక్కడ అద్భుతం జరిగిన ప్రతి స్థలములో కూడా ఏం జరిగిందని మనం చూసినట్లయితే అనేకులు ప్రభు తట్టు త్రిప్పబడ్డారు, అనేకులు దేవుని యందు విశ్వాసం ఉంచారు. కాబట్టి దేవుని పరిచర్య విస్తరణ కొరకే యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులకు ఆజ్ఞాపించింది ఏంటంటే, మీరు నా నామం పేరట దయ్యములు వెళ్ళగొట్టుదురని. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం మొదటి వాక్యాన్ని నుంచి మనం చూసినట్లయితే,
ఆయన తన పన్నెండు మంది
ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీదను శక్తిని అధికారమును రోగములను స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెను.
పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములను స్వస్థపరచుటకును వారికి అనుగ్రహించి దేవుని రాజ్యము ప్రకటించుటకును, రోగులను స్వస్థపరచుటకును వారిని
నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇక్కడ లేఖనాల్లో గనుక మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను పరిచర్య చేయుటకు పంపిస్తున్నప్పుడు ఏమని చెప్తున్నాడంటే, మీకు దయ్యముల మీద శక్తిని అధికారమును రోగులను స్వస్థపరచు వరమును మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను. దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులకు స్వస్థపరచుటకు వారిని పంపాడు ప్రభువారు. ఆ తర్వాత జనరేషన్లో, ఆ తర్వాత ఎవరెవరైతే ఆయన శిష్యులుగా ఉండడానికి ఇష్టపడతారో వారందరికీ కూడా ఈ అధికారాన్ని ప్రభు ఇచ్చాడు. అందుకే దేవుని యందు విశ్వాసం ఉంచిన వారి వల్ల ఈ సూచక్రియలు కనబడినని మనం మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేడవ వాక్యం మనం చూసినట్లయితే, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. ఏమనగా నా నామమున దయ్యములు వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడతారు. ఇక్కడ అనేక అద్భుతాల గురించి, అనేక వరముల గురించి ప్రభువారు ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నారు. అందులో ముఖ్యమైనది, ప్రప్రథమైనది దయ్యములను వెళ్ళగొట్టుదురు. నమ్మిన వారిలో ఈ సూచక్రియలు కనబడును. నమ్మితే, ప్రభు చెప్పిన మాట అదే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవుడు ఈ వ్యక్తిని అనారోగ్యం నుంచి బాగు చేస్తాడని నువ్వు నమ్మితే అది జరుగుతుంది. నువ్వు సందేహించకుండా విశ్వాసముతో ప్రార్థన చేస్తే, బైబిల్ చెప్తుంది, విశ్వాస సహితమైన ప్రార్థన ఏం చేస్తుందంటండి? రోగిని స్వస్థపరుస్తుంది. ఆ ప్రార్థనలో విశ్వాసం ఉండాలి, ఆ ప్రార్థనలో నమ్మకం ఉండాలి. ఇక్కడ ప్రభు ఎవరు ఎవరి గురించి చెప్తున్నాడంటే నమ్మిన వారిలో ఈ సూచక్రియలు కనబడతాయి. నువ్వు నమ్మిన నువ్వు నమ్మిన వ్యక్తిగా ఉంటే, దేవుని మీద ఆధారపడిన వ్యక్తిగా ఉంటే, దేవుడు ఈ అద్భుతము, ఈ ఆశ్చర్యము, ఈ మహత్కార్యము జరిగించగలడని నువ్వు విశ్వసిస్తే అది తప్పక జరుగుతుంది. లేదు అద్భుతాలు లేవంటే లేవు, నీకు కనిపించవు. ఎందుకంటే నీలో నమ్మకం లేదు, నీలో విశ్వాసం లేదు, విశ్వాస సంబంధమైన వేరు లేదు నీకు. ఎందుకంటే తన పరిశుద్ధ గ్రంథంలో ప్రభువారు రాయించిన మాట ఏంటంటే, నమ్మిన వారిని వల్ల ఈ సూచక్రియలు కనబడును. అయితే ఈరోజు వాక్య సమ్మతమైన, వాక్య ప్రకారము, వాక్య కొలమానములో కాకుండా నోటుకొచ్చింది ఇది నమ్మండి, ఈ విధంగా దేవుడు అద్భుతం చేస్తాడు, దీని ద్వారా అద్భుతం చేస్తాడని చెప్పేవారు కొంతమంది. ప్రభు అలా ఎక్కడ ఏమీ చేయలే. వస్తువుల్లో శక్తి, దేవుని యొక్క శక్తి ఉండదు. దేవుడు తన అవసరమైన సమయంలో ఆయా వ్యక్తుల ద్వారా ఆయా అద్భుతాలు చేస్తూ వచ్చాడు. ఈరోజు అద్భుతాలు జరుగుతాయని, స్వస్థతలు జరుగుతాయని కచ్చీపులు అమ్ముకునే వాళ్ళు కొంతమంది, యాపిల్ పళ్ళు అమ్ముకునే వాళ్ళు కొంతమంది, అరటి పళ్ళు అమ్ముకునే వాళ్ళు కొంతమంది, నూనె సీసాలు అమ్ముకునే వాళ్ళు కొంతమంది. ఇవి కాదు దేవుడు చెప్పింది. దేవుడు స్వస్థత ఇస్తాడని మనం తోచినట్టుగా నచ్చినట్టుగా దేవుని పరిచర్యను వ్యాపారం చేయడానికి వీలు లేదు. అద్భుతాలు ఖచ్చితంగా ఉన్నాయి, నమ్మిన వారిలో ఈ సూచక్రియ కనబడుతుంది. అయితే ఎలా మనం నమ్మాలి? వాక్య వాక్యానికి ఒక కొలమానం ఉంది. ఆ వాక్యానికి వెలుపలలోంచి దేవుని కార్యాలు మనం చూడకూడదు. అరటి పండులో దేవుడు ఇవ్వడు, అరటి యాపిల్ పండులో దేవుడు ఇవ్వడు, నూనె సీసాలో లేదు, దాన్ని అమ్మడానికి వీలు లేదు. ప్రభు మీరు ఉచితముగా పొందిద్దరు కనుక మీరు ఉచితముగా ఇవ్వండి అని ప్రభు చెప్పారు తన శిష్యులకి. దాని వ్యాపార కోణంలో ఎంత మాత్రము స్వస్థతలు కానీ. మరి నా ప్రియమైన వారులారా, ఇట్లా పరిశుద్ధాత్మ అభిషేకాన్ని డబ్బులతో కొనాలని చూసుకున్నాడు. ఎవరంటే సీమోన్ అనే ఒక వ్యక్తి. లూకాసు అపోస్తుల కార్యగ్రంథము డబ్బులతో కొనాలని చూశాడు సీమోన్ అనే ఒక వ్యక్తి. దేవుని యొక్క అభిషేకాన్ని, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని డబ్బులతో కొనాలని చూసినప్పుడు జరిగిన సంభవం ఏంటంటే, అపొస్తలుల కార్యగ్రంథము ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వాక్యం నుంచి మనం చూసినట్లయితే, అప్పుడు పేతురును యోహాను వారి మీద చేతులు ఉంచగా వారి పరిశుద్ధాత్మను పొందిరి.
అప్పుడు పేతురును యోహాను వారి వారు పరిశుద్ధాత్మ అపోస్తలుల చేతిలో ఉండుట
అపోస్తులు చేతు ఉంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేను ఎవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారము నాకు ఇయ్యడనే నేను.
పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడిందని సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేను ఎవరి మీద చేతులుంచునో వాడు పరిశుద్ధాత్మ పొందినట్లు ఈ అధికారం నాకు ఇయ్యడని.
ఏం చేశాడంటే అండి సీమోన్ అనే వ్యక్తి, పేతురు యోహానులు ఎవరి మీదైతే చేతులుంచి ప్రార్థిస్తున్నారో వారి మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చుట చూచి, నాకును కూడా ఈ అధికారాన్ని ఇవ్వండి, దీనికోసం నేను మీకు ఏమిస్తాను? ద్రవ్యాన్ని ఇస్తాను. ద్రవ్యాన్ని వారి పాదాల దగ్గర పెట్టాడు. నూనె బాటిల్ కొనుక్కోవడం కూడా అదే, వస్తువు కొనుక్కోవడం కూడా అదే. కాబట్టి ఇక్కడ ఈ కార్యాన్ని చూడాలని చూ ఈ కార్యాన్ని పొందుకోవాలని చూసిన వ్యక్తితో పేతురు గారు ఏం చెప్తున్నారండి? అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకుందునని తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక.
నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకుని తలంచుకున్నందున నీ వెండి నీతో కూడా నశించుగాక.
ఏమంటున్నాడండి? నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకుందునని తలంచుకునినందున నీ వెండితో నీవు నశించునుగాక. ద్రవ్యమిచ్చి స్వస్థత కొనుక్కోవాలనుకుంటున్నావా? ద్రవ్యమిచ్చి ఉద్యోగం పొందుకోవాలనుకుంటున్నావా? ద్రవ్యమిచ్చి గర్భఫలం కొనుక్కోవాలనుకుంటున్నావా? అది జరగదు, అది జరగదు. ఎందుకంటే దేవుని యందు విశ్వాసం వల్ల జరిగితే తప్పించి నీ ద్రవ్యం వల్ల జరగదు. కాబట్టి నా ప్రియమైన వారలారా, ఇక్కడ అభిషేకాన్ని కొనుక్కోవాలనుకున్నాడు, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని కొనుక్కోవాలనుకున్నాడు. ఎందుకంటే దాని ద్వారా అతనికి ఇన్కమ్ వస్తుంది. ఎందుకంటే తర్వాత వచ్చే వాళ్ళకి ఏం నేర్పిస్తాడు? నేను ఎవరి మీద చేతులు ఇస్తే వాళ్ళకి పరిశుద్ధాత్మ వస్తుంది, వాళ్ళు పొందుకోవాలంటే ద్రవ్యం ఏమండి, నేను ఇది ఉచితంగా కొనుక్కోలేదు, నేను ద్రవ్యం ఇచ్చి కొనుక్కున్నాను, మీరు కూడా కావాలంటే నాకు ద్రవ్యం ఇవ్వండి. ఎందుకంటే అతడు గారిడీ విద్య చేయవాడు. అతని యొక్క హిస్టరీ ఏంటంటే, అతని గత చరిత్ర ఏంటంటే గారిడీలు చేస్తూ డబ్బులు సంపాదించుకునేవాడు. కాబట్టి ఇటువంటి విద్యను కానీ ఇటువంటి కార్యాలను కానీ ద్రవ్యం ద్వారా దేవుని పరిచర్య ఎప్పటికీ జరగదు.